హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. భారీగా తగ్గిన గ్యాస్ సిలిండర్ ధరలు. దేశవ్యాప్తంగా కమర్షియల్ సిలిండర్ ధరలకు ఆయిల్ కంపెనీలు తగ్గించాయి. పంతొమ్మిది కేజీల కమర్షియల్ సిలిండర్పై తొంభై ఒకటిన్నర తగ్గించాయి. తాజా తగ్గింపుతో గ్యాస్ బండ ధర రెండు వేల రెండు వందల ముప్పై మూడుకు పడిపోయింది. మరోవైపు గృహ అవసరాలకు వాడే పద్నాలుగు కేజీల సిలిండర్ ధరలో ఎలాంటి మార్పులు చేయలేదు. ప్రస్తుతం పద్నాలుగు కిలోల సిలిండర్ రేటు హైదరాబాద్లో పదకొండు వందల యాభైగా ఉంది. ప్రతి నెల ఒకటో తేదీన ఆయిల్ సంస్థల రేట్లను సమీక్షిస్తుంటాయి. ప్రతి ఆర్థిక సంవత్సరం తొలి రోజున చమురు సంస్థలు ఎల్పిజి సిలిండర్ ధరల్లో మార్పులు చేకూరుతాయి. డాలర్తో రూపాయి మారకం విలువ, అంతర్జాతీయ బెంచ్ మార్కెట్ ఆధారంగా ఈ సవరణలు జరుగుతాయి. కాగా తాజాగా తగ్గిన ధరలతో ఢిల్లీలో పంతొమ్మిది కేజీల వాణిజ్య సిలిండర్ ధర రెండు వేల ఇరవై ఎనిమిది, కోల్కతాలో రెండు వేల నూట ముప్పై రెండు, ముంబైలో పంతొమ్మిది వందల ఎనభై, చెన్నైలో రెండు వేల నూట తొంభై రెండుకు తగ్గింది. అటు ప్రధానమంత్రి ఉజ్వల యోజన స్కీమ్ లబ్ధిదారులకు ప్రభుత్వం గృహ ఎల్పిజి గ్యాస్ సిలిండర్పై సబ్సిడీ ప్రకటించింది. ఈ పథకంలో ఉన్న తొమ్మిది పాయింట్ యాభై తొమ్మిది కోట్ల మంది లబ్ధిదారులకు సిలిండర్పై రెండు వందల రూపాయలు రాయితీ ఇస్తున్నట్లు తెలిపింది. అయితే గృహ వినియోగ సిలిండర్లను సంవత్సరానికి పన్నెండు మాత్రమే ఉపయోగించుకునేలాగా కేంద్రం పరిమితి విధించింది. సో ఫ్రెండ్స్, పంతొమ్మిది కేజీల కమర్షియల్ సిలిండర్పై తొంభై ఒకటిన్నర అయితే తగ్గించింది ఫ్రెండ్స్. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.